Tadepalligudem cable communications T C C ప్రేక్షకులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Tadepalligudem cable communications T C C ప్రేక్షకులకు అలాగే మేనేజింగ్ డైరెక్టర్ కందులపాటి శ్రీనివాసరావు గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
హలో అండి, Tadepalligudem cable communications T C C ప్రేక్షకులందరికీ మరియు మేనేజింగ్ డైరెక్టర్ కందులపాటి శ్రీనివాసరావు గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నేను మీ Shanti Swaroop. Wish you good luck, all the best అండి.
హాయ్ అండి, నేను మీ Dorababu Jabardasth. Tadepalligudem cable communications T C C ప్రేక్షకులకు మేనేజింగ్ డైరెక్టర్ కందులపాటి శ్రీనివాసరావు గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Tadepalligudem కేబుల్ కమ్యూనికేషన్ టీసీసీ ప్రేక్షకులకు మేనేజింగ్ డైరెక్టర్ కందులపాటి శ్రీనివాసరావు గారికి నూతన సంవత్సరం శుభాకాంక్షలు. మీ Jabardasth raising Raj. Thank you.
Hi అండి, నేను మీ Jabardasth Paradesi. Tadepalligudem cable communication T C C ప్రేక్షకులకు మరియు మేనేజింగ్ డైరెక్టర్ అయిన కందులపాటి శ్రీనివాస్ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు అండ్ మరియు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. It's me Haritha Jabardasth. Tadepalligudem cable communications managing director Kandulapati Srinivasarao గారికి టీసీసీ ప్రేక్షకులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
హాయ్ అండి, నేను మీ జబర్దస్త్ అదర్స్ ఆనంద్ని. Tadepalligudem cable communications T C C ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
నమస్తే, నేను మీ గలీబాయ్ భాస్కర్. Tadepalligudem cable communication T C C ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీరు ఎప్పుడు హ్యాపీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Love you all, thank you so much.
నేను మీ Jabardasth Chittibabu. Tadepalligudem cable communications T C C ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీరు హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ చిట్టిబాబు.
Tadepalligudem cable communications T C C ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ పెద్ద పండుగ అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much. Me Srikanth అన్న.
హాయ్, హలో, అందరికీ నమస్కారం. ముఖ్యంగా Tadepalligudem కేబుల్ కమ్యూనికేషన్స్ ఎండి గారు శ్రీనివాస్ గారి ద్వారా మీకు happy new year from T C C యాజమాన్యం ఎండి శ్రీనివాసరావు గారి ద్వారా ధన్యవాదాలు. ప్రేమతో మీ సత్తుపండు.
హాయ్, హలో, నమస్తే. నేను మీరెంతో అభిమానించే జబర్దస్త్ ఆర్టిస్ట్ ఆసమ పి అప్పారావుని. టీసీసీ తాడేపల్లిగూడెం కేబుల్ కమ్యూనికేషన్ యాజమాన్యం వారికి, గౌరవనీయులైన ప్రేక్షక దేవులందరికీ హృదయపూర్వకంగా, ప్రేమపూర్వకంగా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మనందరికీ మన జీవితాల్లో కొత్త వెలుగులు నింపాలని, మనం అనుకున్నవన్నీ కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సదా మీ అభిమానాన్ని ఆకాంక్షించే మీ జబర్దస్త్ ఆర్టిస్ట్ ఆసమపి అప్పారావు. Happy new year.